Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం నక్కపల్లి దగ్గర ఉన్న మెగా Bulk Drug Park దగ్గర అయితే ఉన్నాము. ఈ డ్రగ్ పార్క్కి సంబంధించి జనవరిలో నరేంద్ర మోడీ గారు అయితే ఫౌండేషన్ వేశారు. ఫౌండేషన్ వేసిన కొన్ని రోజులకే ఈ డ్రగ్ పార్క్కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. రోడ్ల నిర్మాణం కానీ, ఆ కాంట్రాక్ట్ సంస్థ దక్కించుకున్న వాళ్ళ కాంట్రాక్ట్ సంస్థ ఒక వాళ్ళ నిర్ షెడ్ల నిర్మాణం కానీ ఇవన్నీ చేస్తున్నారు. మెయిన్ ఈ మొత్తం రెండు వేల ఎకరాల్లో ఈ డ్రగ్ పార్క్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి చాలా రాష్ట్రాలే పోటీ పడినా, అంటే తెలంగాణ కానీ తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు పోటీ పడినా మన ఏపీకి రావడం ఒక అదృష్టం అని చెప్పాలి ఈ డ్రగ్ పార్కు. ఈ డ్రగ్ పార్క్ కనుక కంప్లీట్ అయితే ఫార్మా కంపెనీలకైతే చాలా ఉపయోగపడుద్ది. ప్రజెంట్ ఈ డ్రగ్ పార్క్కి సంబంధించిన పనులు అయితే చాలా శరవేగంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి నేను కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయో డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెజెంట్ ఈ బల్క్ డ్రగ్ పార్క్ సంబంధించిన ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అయితే డెవలప్ చేస్తున్నారు. ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మెయిన్గా రోడ్లు నిర్మాణం చేయడం కానీ, ఇంకా ల్యాండ్స్కేపింగ్ని డెవలప్ చేయడం కానీ, స్టోమ్ వాటర్ డ్రైన్ సిస్టమ్స్ని ఏర్పాటు చేయడం కానీ, వాటర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్స్ని ఏర్పాటు చేయడం కానీ, ఇంకా రీసైకిల్డ్ వాటర్ సప్లై మెకానిజంని ఏర్పాటు చేయడం కానీ, ఇంకా పవర్ సప్లై ఇవ్వడం కానీ, వేస్ట్ వాటర్ కన్వీనియన్స్ నెట్వర్క్స్ని డెవలప్ చేయడం, ఇలా అయితే చేస్తున్నారు మొత్తం. ఇది వచ్చేసి నక్కపల్లిలోని వెంపాడు, రాజయ్యపేట, చందనాడ, బుచ్చిరాజుపేట, లక్ష్మీపురం విలేజెస్ దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఈ ఒక విధంగా ఈ డ్రగ్ పార్కు నక్కపల్లి ఏరియాకి రావడం ఒక అదృష్టం అనే చెప్పాలి. యాక్చువల్లీ గతంలో రెండు సంవత్సరాల క్రితం ఇండియా వ్యాప్తంగా ఈ బల్క్ డ్రగ్ పార్క్స్ నిర్మించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనుకుంది. కేంద్ర ప్రభుత్వం అన్న తర్వాత చాలా రాష్ట్రాలే పోటీ పడినాయి. పోటీ పడిన వాటిలో ఏపీకి కానీ, గుజరాత్కి, ఇంకా హిమాచల్ ప్రదేశ్కి ఈ బల్క్ డ్రగ్ పార్క్స్ అయితే కేటాయించారు. దాని తర్వాత కాకినాడ దగ్గరలో ఈ బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేద్దామని గత ప్రభుత్వం అనుకున్నా కాకినాడ దగ్గర స్థలాలు లేకపోవడంతో ఈ నక్కపల్లి ఏరియాని అయితే ఎంచుకుంది. ఎంచుకున్న తర్వాత ఏంటంటే అరబిందో ఫార్మా వాళ్ళకి దీంట్లో ఎనభై ఎనిమిది శాతం షేర్ ఇవ్వడంతో ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా దానికి ఒప్పుకోకపోవడం, దీని మీద అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ బల్క్ డ్రగ్ పార్క్ నిర్మిస్తారా లేదా అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే ఉంది. కానీ ఆ ప్రభుత్వం మారిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏపీ గవర్నమెంట్కి అనుకూలంగా ఉండడంతో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం నెల రోజుల క్రితమే అంటే జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఫౌండేషన్ అయితే వేశారు నరేంద్ర మోడీ గారు. ఫౌండేషన్ వేసిన నెల రోజుల్లోనే ఈ పనులన్నీ స్టార్ట్ చేసి ఇంత ఇదిగా డెవలప్ అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ ల్యాండ్ సమస్య లేకుండా చేయడం కోసం ఇక్కడ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి నియోజకవర్గం కావడంతో ఆమె త్వర దీంట్లో ప్రజల సమస్యలను తీర్చడం కానీ, ల్యాండ్ సమస్యలన్నీ తీర్చడం కానీ, ఇవన్నీ నెల రోజుల నుంచి చేశారు. అంత తక్కువ కాలంలో చేయడంతో ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణం అయితే ఇంత వేగంగా అయితే శరవేగంగా అయితే జరుగుతుంది. అలాగే ఈ బల్క్ డ్రగ్ పార్క్ ఏదైతే నిర్మిస్తున్నారో ఇది Nakkapalli Industrial area అనమాట. ఏరియా మొత్తం ఇక్కడ Andhra Pradesh road development corporation limited వాళ్ళు నాలుగున్నర కిలోమీటర్ల గ్రీన్ గ్రీన్ ఫీల్డ్ రోడ్ని కూడా డెవలప్ చేయబోతున్నారు. అది నేషనల్ హైవే సిక్స్టీన్కి అయితే కనెక్టివిటీ ఇస్తారు. వన్స్ ఈ మెగా డ్రగ్ పార్క్ కంప్లీట్ అయితే, ఈ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఫేజుల వైజ్గా రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు వరకు అయితే టైం పట్టిద్ది. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి దాదాపు ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు అయితే ఇక్కడ వస్తాయి. అంటే నిరుద్యోగులకి చాలా హెల్ప్ఫుల్ అయితే అయిద్ది. అలాగే ఈ డ్రగ్ పార్కే కాకుండా ఇక్కడ ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ కూడా రాబోతుంది. అది లక్ష అరవై వేల కోట్ల పెట్టుబడితో ఇక్కడ ఈ నక్కపల్లి ఏరియాలోనే రాబోతుంది. మీ అది కూడా ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో దానికి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తారు. అలాగే ఈ నక్కపల్లి ఏరియా ఏంటంటే విశాఖపట్నం పోర్ట్ నుండి డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండిద్ది. అలాగే గంగవరం పోర్ట్ నుండి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఈ కాకినాడ పోర్ట్ నుండి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎంత ఇదిగా డెవలప్ చేస్తున్నారు. మొత్తం ఈ రోడ్లు నిర్మాణం మొత్తం చేస్తున్నారు. వన్స్ ఈ డ్రగ్ పార్క్ గనక కంప్లీట్ అయితే ఫార్మా కంపెనీ కంపెనీలకి చాలా బాగా హెల్ప్ఫుల్ అయిద్ది. దీనికోసం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మూడు రాష్ట్రాలకి డ్రగ్ పార్క్ నిర్మాణం కోసం మూడు వేల కోట్లు అయితే గ్రాంట్ రూపంలో ఇస్తుంది. దాంట్లో ఒక్కొక్క స్టేట్కి వెయ్యి కోట్ల రూపాయలు అయితే అవుతాయి. ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ నిర్మించడం కోసం ఎస్టిమేషన్ కాస్ట్ వేసుకుంది పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు అవుతాయని, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం అవుతాయని చెప్పి అంచనా వేసుకున్నారు. దాంట్లో పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. మిగతా రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ అయితే భరాయించాల్సి ఉండిద్ది. అలాగే ఈ బల్క్ డ్రగ్ పార్క్ ఎందుకు నిర్మిస్తున్నారంటే మేక్ ఇన్ ఇండియా ప్రాసెస్లో భాగంగా ఈ బల్క్ డ్రగ్ పార్క్ని ఇక్కడైతే నిర్మిస్తున్నారు. మేక్ ఇన్ ఇండియా ప్రాసెస్ ఏంటంటే మెయిన్గా మన భారతదేశం వేరే దేశాల మీద దిగుమతులపై ఆధారపడడాన్ని తగ్గిస్తుంది. అలాగే సొంత ఉత్పత్తులు ఇక్కడే తయారు చేసుకోవడం వల్ల దాని ప్రైజెస్ కూడా తగ్గుతాయి. అలాగే ఇంకా లోకల్గా ఉన్న పీపుల్స్కి చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. దానిలో భాగంగానే ఇక్కడ మూడు రాష్ట్రాల్లో ఈ బల్క్ డ్రగ్ పార్కులను అయితే నిర్మిస్తున్నారు. మూడు రాష్ట్రాలు ఏంటంటే గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. మెయిన్గా ఈ డ్రగ్ పార్క్స్ నిర్మించడం కోసం చాలా స్టేట్స్ అయితే ఆ పోటీ పడినాయి. ఆ పోటీ పడిన వాటిలో మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సౌత్ ఇండియాలోనే ఈ తెలంగాణ తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు మూడు స్టేట్స్ అయితే బాగా పోటీ పడినాయి. పోటీ పడినా సరే మన ఆంధ్రప్రదేశ్కి ఈ బల్క్ డ్రగ్ పార్క్ దక్కడం ఒక అదృష్టం అనే చెప్పాలి. మెయిన్గా మన దేశవ్యాప్తంగా చూసుకుంటే బల్ ఈ డ్రగ్ ఉత్పత్తుల్లో డ్రగ్ రాజధానిగా అయితే హైదరాబాద్ని పిలుస్తారు. హైదరాబాద్లో దాదాపు దేశంలోనే బల్క్ డ్రగ్ ఉత్పత్తుల్లో నలభై శాతం కంటే ఎక్కువ వాటా హైదరాబాద్లోనే ఉంది. అలాగే ఇది దేశంలోనే బల్క్ డ్రగ్ ఎగుమతుల్లో కూడా దాదాపు యాభై శాతం వాటా హైదరాబాద్ నుండే ఉంది. మెయిన్గా ఇప్పుడు ఈ మూడు స్టేట్స్లో ఈ డ్రగ్ పార్కులు కంప్లీట్ అయితే ఏంటంటే చాలా వరకు మనకి మన సొంత ఉత్పత్తులు మన దగ్గరే తయారవుతాయి. అలాగే క్వాలిటీగా కూడా తయారు చేసుకునే అవకాశం కూడా ఉంది. ప్రెజెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ డ్రగ్ పార్క్కి సంబంధించిన పనులు ఎంత స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ డ్రగ్ పార్క్ నిర్మించడం కోసం కూడా ఒక్కొక్క ప్రాంతాల వారీగా డివైడ్ చేశారు. అంటే ఒకరికే మొత్తం కాంట్రాక్ట్ అప్పచెప్పకుండా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ కాంట్రాక్ట్ సంస్థలకి అయితే దక్కించుకున్నారు. ప్రెజెంట్ ఒక కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకొని వాళ్ళ షెడ్ల నిర్మాణం, అంటే వర్కర్స్ కోసం షెడ్ల నిర్మాణం కానీ ఇవన్నీ చేశారు. వర్క్ ప్లేస్ అయితే రెడీ చేసుకున్నారు. వర్క్ ప్లేస్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అయితే డెవలప్ చేస్తున్నారు. ప్రెజెంట్ వాటికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలా వేరే వేరే కాంట్రాక్ట్ సంస్థలకి అప్పచెప్పడం వల్ల ఏంటంటే ఈ పనులు కూడా చాలా స్పీడ్గా కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వన్స్ ఇది పనులు స్టార్ట్ చేసిన ఇరవై నాలుగు నెలల్లోనే కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ అయితే ఉంది. అంటే రెండు సంవత్సరాల్లో ఈ Bulk Drug Park అయితే కంప్లీట్ అయితే చేయాలి. నేను ఈ బల్క్ డ్రగ్ పార్క్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అని ఇస్తుంటాను. అలాగే ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ కూడా ఇక్కడే ఈ ప్రాంతంలోనే రాబోతుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను త్వరలోనే ఇస్తాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.